శ్రీ గురుభ్యో నమః. ప్రియ శ్రీధర శివరామ దీక్షిత సాంప్రదాయ అచల సిద్ధాంతపరులైన గురుమూర్తులకు ద్వాదశి వందనములు అర్పిస్తూ తిరుపతి అచల మహాసభలు తృతీయ సంవత్సరం కార్యక్రమం ప్రారంభం కావడానికి నేటితో 2 రోజులున్నది. కావున ఈవేళ తిరుపతి అచల మహాసభలు తృతీయ సంవత్సరం సిపిఐ కళ్యాణ మండపం వేదికగా నిర్ణయించుకొని ఆ వేదికపై ఆసీనులై బ్రహ్మ విద్య జన్మరాహిత్య భ్రాంతిరాహిత్యమును పొందడానికి ఆసక్తులై విచ్చేసి ఉన్న శ్రోతలను ఉద్దేశించి ప్రసంగం చేయదలుచుకున్న వక్తలకు ఒక సూచన విన్నపం చేయుతున్నారు మీ యొక్క కార్యనిర్వాహకులు. ఏమిటి ఈ యొక్క విన్నపం అనగా, అధ్యక్షుల వారు ఉపన్యాసకులకు ఏ ఏ అంశాలను నియమించి ఇస్తారో ఆవిటిపైనే మాట్లాడుతూ ఆయా అంశములలో పదార్థాన్ని తెలియపరిచి తదుపరి వారి వారి గురువు వారికి ఏమి చెప్పారు ఆ యొక్క అనుభవాన్ని కూడా మిళితం చేసి విచ్చేసినటువంటి భక్తులకు తెలియచేస్తే అది వారి యొక్క హృదయ గ్రంథి యందు నాటుకుంటుంది. కావున ఆ విధంగా చెప్పినటువంటి అంశం మాట్లాడుతూ అంశంతో పాటు వారి యొక్క అనుభవాలని శిష్య బృందంతో పంచుకోవలసినదిగా మనం చేస్తూ ఉన్నాను. ఇక ఉపన్యసించేటువంటి వ్యక్తులు ఏ ఒక వ్యక్తిని ఉద్దేశించినట్టుగా ఉపన్యాసం జరగకూడదు. వాస్తవానికి వచ్చినటువంటి గురుమూర్తులు ఎవరిని ఉద్దేశించి మాట్లాడరు. కానీ బోధ చేసేటువంటి విధానము వినేటువంటి వారికి ఆ విధంగా కనపడే విధంగా మాట్లాడకుండా, ఎవరిని ఉద్దేశించినట్టు కాకుండా అచల సిద్ధాంతంపైనే మాట్లాడుతూ ఉన్నారు, ఇది ఎవరిని ఉద్దేశించి మాట్లాడేటువంటిది కాదు అనే విధంగా జాగరూకత వహించి మాట్లాడవలసినదిగా మనవి. తదుపరి సమయపాలన, ఇచ్చినటువంటి సమయం ఆ సమయాన్ని మించకుండా మంచి విషయం మంచి టాపిక్ మాట్లాడేటప్పుడు సమయాన్ని మర్చిపోవడం సహజం. అందుకు ఆ బాధ్యతను గుర్తు చేయడానికి అధ్యక్షులు వారు ఉంటారు. మీకు ఇచ్చిన సమయం అయిపోయింది అని వెంటనే ఉపన్యాసాన్ని ముగించి మైకు అధ్యక్షులు వారి చేతికి చేయడం వక్తల యొక్క ధర్మం. తదుపరి ప్రతి సభలో కూడా 12 మంది నుండి 16 మంది వరకు ఉంటారు. సరాసరి ఒక్కొక్క సభకు 15 మంది, 5 సభలు అనుకున్నాం. ఇప్పటి వరకే అధ్యక్షుల వారు 5 మంది అధ్యక్షులు 5 సభలకి ఉపన్యసించేటువంటి గురుమూర్తులను వెన్నుకొని ఉన్నారు అని నాకు తెలియబడుతూ ఉన్నది. ఇందులో ఉపన్యసించడానికి వస్తాము అని వారి యొక్క పేరులను నమోదు చేసుకొని ఇక 6, 7 శని ఆదివారాలలో రావడానికి వాళ్ళకి ఏదన్నా అనివార్య కారణాలు ఎదురై కొద్దిమంది రాలేకుండా పోయినప్పుడు ఆ స్థానములో అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని శిష్యగణానికి బోధ అందించగల సమర్థులను ఎంచుకొని అధ్యక్షుల వారు వేదికపైకి వారిని ఆహ్వానిస్తారు. దీన్ని కూడా గమనించవలసి ఉంటుంది.
ఇక వేదికపైకి ఇచ్చేసిన వారు కాకుండా సభా ప్రాంగణంలో కూడా గురుమూర్తులు చాలామంది ఆసీనులై ఉంటారు. ఎందుకంటే విననేర్చి చెప్పనేర్చిన వారు కదా మన యొక్క సాంప్రదాయంలో ఉన్నారు. వేదిక పైన మాట్లాడేటువంటి వాళ్లే గురువులు, మిగతా కూర్చోనున్న వాళ్ళందరూ శిష్యులు అని అనడానికి కూడా ఇక్కడ అవకాశము లేదు. సభా ప్రాంగణమునందు వేదికపై కాకుండా ఆసీనులై విననేర్చినటువంటి గురువులు చాలామంది ఉంటారు, గొప్పవారు వారు. అటువంటి వారు కూడా చెప్పినటువంటి విషయములను క్షుణ్ణంగా విని అందులో ఉన్నటువంటి మర్మ ధర్మాలను గుర్తెరిగి చక్కరంగా జరిగింది అనే విధంగా వక్తల యొక్క ప్రవచనాలు నడవాలి అని నా యొక్క ఆలోచన మీ ముందు ఉంచుతూ ఉన్నాను. ఇకపోతే ఎవరికైనా పనులు లేకుండా ఉండవు. కొద్దిమందికి ఎమర్జెన్సీలు కూడా ఉంటాయి. సభకు ఎట్లయినా కానీ మనం వెళ్ళి రావాలి అని ఉద్దేశంతో వచ్చినటువంటి మహనీయులు కూడా ఎంతోమంది వస్తారు. మాకు అర్జెంటుగా ఉన్నది మా పేరు ఉన్నటువంటి స్థానంలో కాకుండా కాస్త ముందు చేస్తే మేము మాట్లాడేసి వెళతాము అనే మాట అనడం ఇది పరిపాటిగా జరుగుతూ ఉంటుంది. కానీ ఆ విధంగా ఎక్కువ మంది ఆ నిర్ణయం తీసుకుంటే మేము ముందుగా చెప్పేసి వెళ్ళాలా అని మనం ఎంచుకున్నటువంటి ప్రణాళిక, మనం ఇచ్చినటువంటి సబ్జెక్టులు ఉన్నాయి కాబట్టి అది ఎనుకో ముందుగా తారుమారుగా ఉంటుంది. కార్యక్రమము కాకుండా అక్రమముగా నడుస్తుంది. అందుచేత కార్యక్రమమునకు ఉపన్యసించాలి అని పేర్లు నమోదు చేసుకున్నటువంటి గురుమూర్తులు కాస్త సహనాన్ని ఓపికగా ఉండి సహనశీలత పాటించి వారికి ఇచ్చిన సమయములోనే వారు వచ్చి మాట్లాడాలి వేదిక పైన అని సవినయంగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక మైకు మన చేతికి రాలేదు, మనము కూడా మాట్లాడి ఉంటే మన గురువు చెప్పినటువంటి విషయములను, భ్రాంతి రహితమైనటువంటి విధానాలని మనం ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు, శిష్య ప్రశిష్యులకు తెలియజేయడానికి అవకాశం మనకిస్తే బాగుండని ఉంటుంది. ఇది ఉండాల్సినటువంటి ధర్మమే. ఎందుచేత అంటే గురువు చెప్పిన మాట అదే కదా, తాను లేనివాడై ఉన్నాను అనే భ్రాంతిలో ఉన్నవారిని లేకుండా చేయడమే కదా మన యొక్క సిద్ధాంతం. కానీ వచ్చినటువంటి గురువులు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ముత్యము లాంటి భక్తులు వస్తారు. అటువంటి వారు అందరికీ మాట్లాడడానికి అవకాశం, సమయం సరిపోని కారణంగా 5 సభలు పెట్టినప్పటికీ కూడా 75 మందికి మనం అవకాశం కలిగగలుగుతూ ఉన్నాం. కాబట్టి చెప్పేవారిని ప్రోత్సహించి చెప్పినటువంటి భావాలని అందరూ ఆస్వాదించి పక్కన ఉన్న వారిని కూడా శిష్య బృందాన్ని ఓపికగా వినే విధంగా సభా ప్రాంగణంలో ఉన్నటువంటి గురుమూర్తులు కూడా బాధ్యత వహించవలసి ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా గురువులకు ఒక్కరు మాట్లాడిన తరువాత రెండో వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాట్లాడే విషయం పైన మాట్లాడినటువంటి వేదికపై ఉపన్యాసం చేసినటువంటి గురువులు మళ్ళీ సభా ప్రాంగణములేకి వెళ్ళి ఉపసభలు నిర్వహించకూడదు. ఇది కూడా మనకి అందరికీ అనుభవంలో ఉన్నటువంటి విషయమే. సభా వేదికపై ఉపన్యాసం జరుగుతూ ఉంటే సభా ప్రాంగణములో ఉపసభలు పెట్టుకొని వారితో పాటి 10 మంది శిష్యులకు వాళ్ళు అక్కడ ఉపన్యాసం చేస్తూ ఉంటే సభా మర్యాదకి భంగము కలుగుతుంది. వినేటువంటి శిష్యులకు కాన్సన్ట్రేషన్ కోల్పోతారు. అందుచేత సభా ప్రాంగణములో ఎవరు కానీ ఉపసభలు జరపకూడదు అని సవినయంగా మరీ మరీ తెలియచేస్తూ ఉన్నాను. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.